కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా మరి గురువు గారికి శతకోటి ప్రణామాలు తెలియచేసుకుంటూ ఈరోజు జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి ఎంతో జ్ఞానం నేర్చుకుంటున్నాం. జ్ఞానం అనేది ఎంత విలువైనదో మనం తెలుసుకుంటూ ఉన్నాం. మరి ఈ జ్ఞానం ఉన్నవాళ్ళు ఈ ప్రపంచంలో చాలా గొప్పగా ఉంటారు, గొప్ప జీవితాన్ని జీవిస్తారు. మరి ప్రపంచంగా ఉన్నవారికి ఈ జ్ఞానం విలువ తెలియక మరి డబ్బే శోభనిస్తుంది, పదవులే శోభనిస్తాయి, మరి డిగ్రీలే మరి గొప్పతనాన్ని తెచ్చిపెడతాయి అని భావిస్తారు. కానీ అవన్నీ కూడా ఏ వ్యక్తి దగ్గరైనా కొన్ని రోజులు ఉంటాయి, తర్వాత వెళ్ళిపోతాయి. కానీ జ్ఞానం అనేది మరి శాశ్వతంగా మన దగ్గర ఉండేది జ్ఞానం ఒకటే. ఇది కొన్ని రోజులు ఉండి కొన్ని రోజులు వెళ్ళిపోయేది కాదు. ఈ జ్ఞానం పొందిన వాళ్ళు ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఆనంద స్థితిలో ఉంటారు. ఇది యోగులకు తెలుసు కాబట్టే ఎప్పుడు జ్ఞానం పెంచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మరి జ్ఞాని ఎప్పుడు గురువు దగ్గర వినయంతో విద్యను అభ్యసించి మరి తానెవరో తెలుసుకుంటూ ఇదంతా ఈ సృష్టి అంతా పరమాత్మమయమే అని తెలుసుకుంటూ ఎప్పుడూ ఆనంద స్థితిలో ఉంటాడు జ్ఞాని. అంటే కష్టంలో కూడా ఆనంద స్థితి, సుఖంలోని ఆనందం. ఇక్కడ ఏంటి అంటే దేనికి పేరు పెట్టడు. నాకు కష్టం వచ్చిందని అనుకోడు, నాకు సుఖం వచ్చిందని అనుకోడు, నాకు పేరు వచ్చింది అనుకోడు, నన్ను విమర్శించాడు అని కూడా ఏది ఇంకా ఏ సంఘటనకి పేరు పెట్టకుండా ఒక జ్ఞాని స్థిరప్రజ్ఞుడులా, అంటే స్థిరప్రజ్ఞుడు అంటే భగవద్గీతలో చెప్తాడు లక్షణాలు, అట్లా ఆ విధంగా మరి జ్ఞాని ఉంటాడు. ఇలా ఉండడం వల్ల మరి గురువు చెప్పింది బాగా అధ్యయనం చేసి సరి అయిన సాధన చేసి మరి ఎప్పుడు ఆనంద స్థితిలో ఉంటాడు. ఈ విధంగా జ్ఞానికి దుఃఖం అనేదే ఉండదు. మరి అజ్ఞాని ఎట్లా ఉంటాడో, ఎందుకు అజ్ఞానిగా ఉండిపోతున్నాడో, ఎవరు అజ్ఞానిగా ఉంటారో అన్నది ఈరోజు ఇంకొంచెంగా మనం తెలుసుకుందాం. ఏమిటి అంటే అందరం మనం జ్ఞానం పొందాలి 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 అంటాం.
ఆ అజ్ఞానం ఎందుకు వదలట్లేదో తెలుసుకుంటే దాన్ని వదులుచుకోవడానికి ప్రయత్నిస్తాం మనం. ఆ అజ్ఞానికి మూడు రకాలుగా ఉంటాడు. వాళ్ళని అజ్ఞులు, అశ్రద్ధానుడు, సంశయాత్ముడు అని మూడు రకాలుగా చెప్పారు అజ్ఞానాన్ని. అజ్ఞుడు అంటే వాడికి ఏ వేదశాస్త్రాలు, ఏ ధర్మశాస్త్రాలు, ఏ ఆధ్యాత్మికత అంటే ఎవరి దగ్గర అది వినడు, తెలుసుకోడు. అంటే వాళ్ళకి జీవితంలో రాకపోవచ్చు. ఇప్పుడు మనం కూడా ఈ ఆధ్యాత్మికతలోకి వచ్చే వరకు దేవుళ్ళు అనగానే అంత రకరకాల దేవుళ్ళని ఆరాధించాం. కానీ ఈ ఆధ్యాత్మికతలోకి వచ్చాక దేవుడెవరు, భగవంతుడెవరు, పరమాత్మ ఎవరు, ఇవన్నీ వివరంగా తెలుసుకుని మనం చేరుకోవాల్సిన గమ్యము, లక్ష్యము తెలుసుకుని మారాం. అలాగే మరి వీళ్ళకి అజ్ఞుడు అనే ఇలాంటి వాళ్ళకి ఎప్పుడూ వినక, అదేంటో తెలియక వాళ్ళు ఆధ్యాత్మికతలోకి రాలేరు, రారు కూడా. ఒక్కొక్కసారి మనం క్లాసులకు వెళ్ళినప్పుడు చాలామంది అంటూ ఉంటారు, మాకు ఈ విషయాలన్నీ తెలియవండి అని. అంటే మనం కూడా ఆ స్థితి నుంచే వచ్చాం. మరి అలా తెలియనప్పుడు వాడు ఏం ప్రయత్నం చేస్తాడు చెప్పండి? అలా తెలియనప్పుడు ఆయన ఏమీ ప్రయత్నం చేయడు ఆత్మను తెలుసుకోవాలి. ఆత్మే భగవంతుడనే విషయం పత్రిగారు వచ్చే వరకు ఎవ్వరికి చాలామందికి తెలియదు. మరి ఆత్మని ఆరాధిస్తే భగవంతుణ్ణి ఆరాధించవచ్చు అని మరి పత్రిగారు వచ్చే వరకు తెలియక మనందరి జీవితాల్లో సాధన లేదు, జ్ఞానం పొందడము లేదు. భక్తి ఉంటే చాలు అనుకున్నాం. ఎందుకు ఇవన్నీ మనకి తెలియక? అంటే అజ్ఞుడు అనే దశలో మనము కూడా ధ్యానం దగ్గరికి మరి అవన్నీ చూడండి, ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. చదివితే పుణ్యం అనుకున్నాం, కానీ ఆచరణలో పెట్టుకుంటే ఇది ఎంత గొప్పగా ఎదుగుతామని మనకు ఆ దశలో తెలియదు. అందుకే ఎవరి అజ్ఞానాన్నైనా పోగొట్టాలి అంటే సద్గురువు వాళ్ళ జీవితంలోకి రావాల్సిందే. మరి ఈ అజ్ఞుడు అనే దశలో తెలియక వాళ్ళు అజ్ఞానంలో ఉండిపోతారు.
ఈ అజ్ఞానంలో ఉన్ననాళ్ళు జనన మరణ చక్రంలో ఇరుక్కుంటూనే ఉంటారు. అంటే చావడం పుట్టడం, చావడం పుట్టడం, ఇంక ఇదే ఉంటుంది వాళ్ళ జీవితంలో. మరి వీళ్ళు తెలియక అజ్ఞానంలో ఉండిపోతారు. ఇక రెండవ రకం వాళ్ళు అశ్రద్ధదానులు. వీళ్ళెవరు అంటే గురువు మీద నమ్మకం లేక అందరి దగ్గర గొప్ప కోసం శాస్త్రాలు చదువుతూ ఉంటారు. కానీ ఆ గురువు మీద నమ్మకం విశ్వాసము లేక ఆయన చెప్పినవి ఆచరించడానికి ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళు మొదలు పెడితేనే కదా నమ్మకం పెరిగేది, ఫలితం వచ్చేది. కానీ ఆ నమ్మకం లేక శాస్త్రాలు చదువుతారు, గొప్పగా చదివేస్తారు. ఎందుకు? పక్క వాళ్ళ దగ్గర గొప్పకి, లేదా ఎవరినో పట్టుకుంటారు, వాళ్ళు ఇలా చెప్పారు, వీళ్ళు ఇలా చెప్పారు, మీరు ఇలా చెప్తారు. ఈరోజు ప్రపంచంలో అందరూ కూడా జనాన్ని ఆకర్షణ చేసుకునే పనులే చేస్తున్నారు. సత్యం చెప్తే ఆచరించేవాడు, నమ్మేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మనమే చెప్తాం, విగ్రహారాధన వద్దు, సత్యారాధనే చెయ్యాలి, అదే భగవంతుడికి అసలైన ఆరాధన. కానీ అన్న మాట వినాలి అంటే వాడికి నమ్మకం కుదరాలి, ఇంత క్లాస్ అర్థం చేసుకునే శక్తి ఉండాలి. కానీ ఈ రోజుల్లో అందరూ కూడా చాలామంది గురువులు సత్యం తెలుసున్నా సరే మరి మొదటి మెట్టు మొదటి మెట్టు విగ్రహం నిగ్రహం కోసమే అని వాళ్ళ చేత ఇంకా పూజలు చేయిస్తే వాళ్ళు అక్కడే ఉండిపోతున్నారు కానీ ఎదగట్లేదు. పోనీ ఇంకొంచెం ముందుకు తీసుకెళ్దామంటే మీరు పూజలు వస్తుందంటారు కాబట్టి అసలు మాకు ధ్యానమే వద్దు అని బండగా సమాధానం చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. లేదా ఆహార విషయంలో ఎవ్వరూ మాంసం గురించి చెప్పట్లేదు, మరి ధ్యానం చేస్తే మాంసం తినకూడదు కాబట్టి మాకు ధ్యానమే అక్కర్లేదని కొంత అజ్ఞానంలో ఉంటున్నారు. కానీ మరి శాస్త్రాలు చదివినా మనకెందుకులే అని. కానీ గురువు ఎంత శాస్త్రాలు చదివినా ఆ సద్గురువు దగ్గర కూర్చుంటే కానీ వాళ్ళకి సత్యం అవగతం కాదు, సాధన చెయ్యలేరు. ఎందుకంటే మాంసాహారం వద్దు అని పుస్తకంలో ఉంటుంది, కానీ ఎందుకు వద్దు అన్నది గురువే చెప్పగలడు.
అలాగే పూజలు వద్దని ఏ పుస్తకంలో ఉండదు, కానీ ఆత్మే గొప్పది, ఆత్మే భగవంతుడు అని అన్ని ఉపనిషత్తుల్లోని పరమాత్మే గొప్ప అని మరి వేదాల్లో ఇచ్చిన మరి అన్నీ ఇచ్చాడు, అన్నీ ఇచ్చి పరమాత్మ ఇచ్చాడు. మరి సామవేదం అంతా అంతర్ముఖత కోసమే ఇచ్చాడు. కానీ దాన్ని పట్టించుకోక, దాన్ని చదవక, చదివిన వాళ్ళు జనాకర్షణ తగ్గిపోతుందేమో అని అది చెప్పట్లేదు. అందుకే సాధన మీద ఇలాంటి అశ్రద్ధానుడు అనే రకం జనం శ్రద్ధ లేదు. భగవంతుడు ఇష్టమంటారు, పూజ వదలలేరు. వీళ్ళకి గురువు మీద నమ్మకం, విశ్వాసం ముందు కలగాలి. కలగకపోతే వాళ్ళు సాధన చెయ్యలేరు, జ్ఞానం పొందలేరు. మరి ఈ విధంగా వాళ్ళు ఉండిపోతారు. ఇక సంశయాత్ముడు మూడో రకం వాళ్ళు. ఇక అన్నిటికీ శాస్త్రాల పట్ల, అన్నిటి పట్ల సంశయమే. చదువుతాడు, వింటాడు, అవుతుందో అవ్వదో, చెయ్యగలమో లేదో, పొందగలమో లేదో అని ప్రతి దానికి సందేహిస్తూ ఉంటారు. సందేహిస్తే ఇప్పుడు చాలామంది చూడండి, ధ్యానంలోకి వచ్చినా సరే సరి బోధ వినక పూజ మానేస్తే ఎలాగా, పూజ మానేస్తే ఎలాగా, ఇంట్లో ఏదైనా అరిష్టం జరుగుతుందా అని సందేహిస్తూనే ఉన్నారు. అంటే సరి అయిన అవగాహన లేక పాత వాసనలు, సంస్కారాలు వాళ్ళని ఎదగనివ్వకుండా చేస్తున్నారు. ఎందుకు అంటే ఒక పక్క పూజ, ఒక పక్క ధ్యానము అంటే రెండు పడవల మీద కాళ్ళు పెట్టి చేసే ప్రయాణం సాఫీగా వెళ్ళదండి. ఒకే దాని మీద ఉంటే సాఫీగా వెళ్తుంది, ఒక పడవ మీద వెళ్తే ప్రయాణం. అలాగే గురువు చెప్పినప్పటికీ ఆ ధ్యానం భగవంతుణ్ణి ఆరాధించడమే అసలైనది. ధ్యానం వల్ల మాత్రమే భగవంతుణ్ణి ఆరాధన అని చాలా కొద్ది మందికే అవగాహన అవుతుంది. కానీ ఈ సంశయాత్మలకి అస్సలు అర్థం కాదు. ప్రతి దాంట్లోని అనుమానించిన వాళ్ళు, ప్రతి పనిని అనుమానించిన వాళ్ళు, గురువునే అనుమానించే వాళ్ళు, ఇక వాళ్ళు నమ్మకం ఉండదు. ఇప్పుడు ఎందుకు మీరు గమనించండి, నాస్తికులు భారతదేశంలో పుట్టిన ఈ భగవద్గీత ఇవన్నీ చదివినా సరే కృష్ణుడిని దేవుడని మనం కొలిస్తే కృష్ణుడు ఒక టెర్రరిస్ట్లా చూస్తారు.
ఎందుకు అంటే యుద్ధం చేసి అంతమందిని చంపించాడు కదా, అందుకే ఆయన మరి ఎంత పాపం ఉంటుందో అనుకుంటారు. దేనికోసం చేశాడు అనేది ఆలోచించేంత లేదు వాళ్ళకు సంస్కారం. మరి చదివినా విన్నా సరే ఆ సంశయంతో వాళ్ళు ఏం చెప్పారు వీళ్ళేం చెప్పారు అని వినడం, అక్కడి నుంచి మన సాధనని డౌట్ పడడం. ఈ సంశయాత్ముడు కూడా కర్తవ్యం పాటించలేడు. అంటే కర్తవ్యం అంటే మానవ జన్మ కర్తవ్యం ఏంటో కూడా ఎవరు తెలుసుకోవడానికి ప్రయత్నించట్లేదు. ఎందుకంటే ఈ మూఢాచారాలు, మూఢభక్తి ఇవన్నీ కూడా ప్రజల్లో పాతుకుపోయి ఉండి కొత్తవి. ఇప్పుడు జ్ఞానం అంటే కొత్తగా వచ్చిందనుకుంటున్నారు. ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారు, ఆ పూర్వం మా వాళ్ళందరూ లేరాయిటి పూజల్లో తరించలేదా, మేము ఇప్పుడు చెయ్యాలా అని కొంతమంది. అంటే వాళ్ళకు అదృష్టం లేదు, మనకు అదృష్టం వచ్చింది, అందువల్ల మనం చెయ్యగలుగుతున్నాము అని. ఇప్పుడు పూర్వం రోజుల్లో కట్టెల పొయ్యి మీద వంట చేశారు. మరి ఈరోజు గ్యాస్ పొయ్యి, మరి గ్యాస్ పేలిపోతే చచ్చిపోతామేమో అని కట్టెల పొయ్యి మీద చేస్తున్నారా? చెయ్యట్లేదు. మరి అలాగే పూర్వం సెల్ ఫోన్లు లేవు, ఇప్పుడు టెక్నాలజీ పెరిగి ప్రతి వాడి చేతిలోనే సెల్ ఉంటుంది. ఇన్ని మార్పులు గమనించి స్వీకరిస్తున్నామే. మరి అప్పుడు పూజ వాళ్ళు చేశారు, ఇప్పుడు అదే చేస్తామంటున్నాం. కానీ మరి ఈ ఆధ్యాత్మిక విషయంలో ఈ మార్పుని ఎందుకు గమనించక ప్రతిదాన్ని సంశయిస్తున్నారు అంటే వాళ్ళ యొక్క స్థితి అంతే. వాళ్ళకు అదృష్టం లేదు. వాళ్ళ సాధన చెయ్యడానికి కూడా అదృష్టం ఉండాలండి. లేకపోతే భగవంతుడు మనల్ని మెచ్చుకుంటేనే మనం సద్గురు మాటలు వినగలుగుతాం. కానీ మనకి భగవంతుడు కృప లేకపోతే సద్గురు మాటలు వినలేమండి. ఎప్పుడు సందేహిస్తూ ఇదా అదా అదా ఇదా అని పరుగులు పెడుతూ ఉంటాం. ఇప్పటికీ మనలో చాలామంది ఇక్కడ పత్రిగారు చెప్పింది సాధనా జ్ఞానం ఎంతో గొప్పగా ఉంటే ఇంకా వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు చెప్పింది ఇక్కడే సరిగ్గా పరిపూర్ణత్వం రాలేదు కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళి చెప్పడం, ఎందుకు మీరు ఇలా తిరుగుతారు అంటే ఆయన ఆత్మ గురించే చెప్తున్నాడండి. అంటే ఆత్మ గురించి చెప్పిన వాళ్ళందరూ ఆత్మ అనే పదం ఉపయోగించిన వాళ్ళందరూ గొప్పవాళ్ళు అయిపోరు. ఆత్మ గురించి అధ్యయనం చెయ్యగలగాలి. ఆత్మ అంటే ఏంటి, పరమాత్మ అంటే ఏంటి, సృష్టి అంటే ఏంటి, ఇవన్నీ చెప్తేనే గొప్ప. కానీ ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా నీకు సంశయం ఉన్నప్పుడు ఏ గురువు దగ్గర స్థిరంగా ఎప్పుడూ నేర్చుకోలేం మనం.
ఆ అనుమానం అనే స్థితి నుంచి మనం బయటపడితేనే ఈ ఆత్మజ్ఞానంలోకి, బ్రహ్మజ్ఞానంలోకి నేర్చుకోవడానికి ముందుకి వస్తాం. మరి అజ్ఞుడు అనేవాడు తెలియక రాలేదు. తెలుసుకుంటే తప్పకుండా జ్ఞానిగా మారతాడు. వాళ్ళకు మనం కూడా అంతే కదా, తెలియక రాలేదు, తెలుసుకుంటే తప్పకుండా మారి ఆత్మజ్ఞాని కాగలుగుతాడు. వీడు మారిపోవచ్చు. అలాగే అశ్రద్ధదానుడు అంటే ఎప్పుడైతే ఇప్పుడు నమ్మకం లేకపోయినా గురువు మీద, ఇది ఆ గురువు దగ్గర సాధన చేస్తూ జ్ఞానం పొందుతూ గొప్పగా ఎదిగినప్పుడు, అరే నేను ఇన్నాళ్ళు గురువుని నమ్మలేదే, వీళ్ళు ఎంత చక్కగా సాధన చేస్తున్నారు, ఎంత బాగా జ్ఞానం వింటున్నారు, ఎంత బాగా జ్ఞానం పెంచుకుంటున్నారు, ఎంత బాగా క్లాసులు చెప్తున్నారు, వీళ్ళు శ్వాస మీద ధ్యాస పెట్టే ఇంత ఉన్నతికి వెళ్ళారు అంటే నేను ఇన్నాళ్ళు ఎందుకు అశ్రద్ధ చేశాను అని మళ్ళా వాళ్ళు ఇందులోకి వస్తారు. నేను ఈ మధ్య మొన్న ఒక ఊరు వెళ్తే అక్కడ అన్నారు, ఏంటి అంటే క్లాస్ విన్నాక, అప్పటి వరకు మనం ఏదో మామూలుగా చెప్తామనుకున్నారు, క్లాస్ అంతా విన్నాక వాళ్ళు ఒక మాట అన్నారు, ఎందుకు అందరూ భీమవరం రమ్మంటారు అని అంటున్నారో నాకు అర్థం కాలేదు, వీళ్ళంతా ఏదో గొప్పలు చెప్తున్నారు అనుకున్నాను, కానీ ఈవేళ నాకు మేడం క్లాసు విన్నాక భీమవరం ఎందుకు వెళ్ళాలో అర్థమైంది. అంటే అక్కడ సరి అయిన సాధన, సరి అయిన జ్ఞానం, గంటలు గంటలు కూర్చోబెట్టి సాధన చేయించడం వల్ల చిత్తం చంచలావస్థ నుంచి నిశ్చలావస్థకు వచ్చి, ఆ నిశ్చలం నుంచి నిర్మలం వచ్చి, నిర్మలం నుంచి శూన్యమై మరి ఆ జ్ఞానం పెరుగుతూ బుద్ధి వికసింప చేసుకుంటారు అనేది నాకు ఇప్పుడు అర్థమైంది. కాబట్టి నేను కూడా భీమవరం రావడానికి ప్రయత్నిస్తాను అని ఆవిడ అన్నారు. అంటే ఇక్కడ మొదట్లో నమ్మకం ఉండదు, విశ్వాసము ఉండదు, కానీ ఆ గురువు దగ్గరికి చేరి అందరూ గొప్పగా ఎదిగి గొప్పగా క్లాసులు చెప్తుంటే, ఓ అందుక వీళ్ళు అస్తమాట భీమవరం పరుగులు పెడుతున్నారు అని తనకే అర్థమైంది, ఏం నేర్చుకుంటున్నారు అన్నది అర్థమైంది. చెప్తారు చూడండి, అన్నం అంతా చూడక్కల్లా ఒక్క మెతుకు పట్టుకుంటే అన్నం ఉడికిందో లేదో ఎట్లా తెలుస్తుందని. మన వాళ్ళు ఒక్క క్లాసు వింటే వాళ్ళు భీమవరం వచ్చి ఎంత నేర్చుకుంటున్నారు అన్నది అప్పుడు వాళ్ళకి నమ్మకం, విశ్వాసం కలుగుతుంది. నా నమ్మకం విశ్వాసం కలిగిన వాళ్ళు మరి ఆ సాధన అనేది, జ్ఞానం అనేది ఆచరణలో పెట్టుకోగలిగితే వాళ్ళు గొప్పగా ఎదుగుతారు. అందుకే ఫస్ట్లో అశ్రద్ధ ఉంటుంది, ఏముంది లేని, కానీ తర్వాత జ్ఞానిగా మారడానికి అవకాశం ఉంటుంది. ఇక సంశయాత్ముడు, వాడి జీవితం అంతా సంశయాలతోటే ఉంటాడు కాబట్టి, వాడు ఆ జన్మంతా అలాగే ఉంటాడు కాబట్టి వీడు ఎప్పుడూ మారడు, జ్ఞాని కాలేడు. అజ్ఞుడు అశ్రద్ధదానుడు మారొచ్చు, జ్ఞానుడు అవుతారు. కానీ జ్ఞాని అనేవాడికి ప్రపంచంలో ఉన్న విలువ ఎవ్వరికీ లేదు. చూడండి, వెదురు కర్రకట పొడుగును బట్టి విలువ ఉంటుందట. చెరుకు గడకి లావును బట్టి దానికి రసం ఎక్కువ వస్తుందని దాని విలువ ఉంటుందటండి. పాలి విలువ అందులో ఉండే వెన్నని బట్టి విలువ ఉంటుంది. మనిషి విలువ వాడికి ఉన్న జ్ఞానాన్ని బట్టి వాడి విలువ ఉంటుంది. చూడండి, సృష్టిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క విలువ ఉంది. ఎంత పొడుగు చెరుకు అయితే అది ఎంత పొడుగు వెదురు కర్ర అయితే అది అంత ఏపుగా పెరిగితే దానికి ధర ఎక్కువ వస్తుంది. చెరుకు గడకి లావుగా ఉంటే చెరుకు రసం ఎక్కువ వస్తుందని దాని విలువ అలా ఉంది. మరి అలాగే క్వాలిటీ పాలు కావాలి, వెన్న కావాలి, టేస్ట్ బాగోవాలి, వెన్న ఉంటే విలువ ఉంటుంది. ఒక మనిషికి డబ్బు ఉంటే తాత్కాలికమే, అందమున్నా తాత్కాలికమే, మరి పదవులున్నా తాత్కాలికమే, ఎన్ని డిగ్రీలున్నా తాత్కాలికమే. జ్ఞానమే ఉంటే శాశ్వతమైన విలువ ఉంటుంది. ఇప్పుడు మనం రాజకీయ నాయకులను చూస్తున్నాం, పదవి ఉన్నప్పుడు పొగుడుతారు, పదవి పోయిన వెంటనే ఎంతో విమర్శిస్తున్నారు. మన కళ్ళ ముందే ఎన్నో చూస్తున్నాం. డిగ్రీలు చదివిన డాక్టర్లు, లాయర్లు కూడా ఉన్నారు. ఒక్కొక్కసారి ఇప్పుడు వాళ్ళకు కూడా విలువ ఉండట్లే, పొగుడుతారు కొంతమంది, తర్వాతే తిడుతున్నారు. డబ్బున్న వాడికి మరి పక్క వాళ్ళు కనిపించరు కాబట్టి అహంకారంతో ఎవరు విలువ ఎవరు కాసేపు పొగుడుతారు. కానీ ఒక జ్ఞానిని ఎప్పుడూ పొగుడుతూ ఉంటారు, గౌరవిస్తూ ఉంటారు. మీరు గమనించుకోండి, మనం ఎన్నో ఉపమానాలు చెప్తాం, వివేకానందుడు అంటాం, వీళ్ళు అంటాం, వాళ్ళు అంటాం, రామకృష్ణ పరమహంస, రమణ భగవాన్. వాళ్ళకేం డబ్బులు డిగ్రీలు లేవు, కానీ ఈనాటికి ప్రతి ఇంట్లోని వాళ్ళ ఫోటోలు ఉంటాయి, వాళ్ళు గొప్పవాళ్ళుగా గుర్తిస్తారు. అంటే మనిషికి శోభనిచ్చేది ఆనందం ఇచ్చేది. అంటే శోభ అంటే వాళ్ళ కీర్తి ప్రతిష్టలు తెచ్చేది, తనకి తానుగా ఆనందం పొందేది జ్ఞానం వల్ల మాత్రమే. మరి ఈ జ్ఞానాన్ని పొందాలి అంటే మరి ఖచ్చితంగా రోజు మనకి సాధన ఉండాలి, ఇలాంటి జ్ఞానం వింటూ ఉండాలి, స్వాధ్యాయం ఉండాలి, అధ్యయనం చెయ్యాలి. చేసింది వదిలేకుండా మళ్ళా ఏది చదువుతున్నా విచారణ చేస్తేనే లోతుల్లోకి వెళ్ళగలమండి. అర్థాలు తెలుసుకోవడం కాదు, ప్రతి దానికి అంతరార్థాలు తెలుసుకుంటేనే సత్యం ఎంత గొప్పదో మనకు తెలుస్తుందండి. సత్యం విలువ తెలియాలంటే బాహ్యార్థం కాదండి, అంతరార్థాలు తెలియాలి. ఇప్పుడు మనమే ఉన్నాం, బాహ్యంగా చూస్తే ఒక పేరు ఉంటుంది, ఒక డిగ్రీ ఉంటుంది, డబ్బు ఎంత ఉంటుంది, అందము తెలుస్తుంది అంతే. కానీ ఒక వ్యక్తిని చూడగానే మనం అంతరార్థం అంటే వాడి ప్రవర్తన ఎలా ఉంది, వాడి నోటి మాట ఎలా ఉంది, నోరుందని చూడడం కాదు, వాళ్ళ మాట ఎలా ఉంది, వాడి ప్రవర్తన ఎలా ఉంది అంటే అప్పుడు నీకు ఆత్మస్థితి తెలుస్తుంది. మనకు తెలుసు తమో గుణంలో ఉన్నవాడి ప్రవర్తన, రజోగుణం వాడి ప్రవర్తన, సాత్విక గుణం వాడి ప్రవర్తన. మరి జ్ఞానంలో పండితే శుద్ధ సాత్వికంలోకి వెళ్తాడు కాబట్టి వాడు గమనించుకోండి. తమో గుణం వాడు వాడు సుఖపడతాడు, రజోగుణం వాడు వాడి కీర్తి ప్రతిష్టలు వెనక వెళ్తాడు, సాత్వికం వాడు దైవం మీద నమ్మకంతో ఉంటాడు, శుద్ధ సాత్వికం వాడు సత్యం తెలుసుకోవాలి అని సత్యంలో జీవిస్తాడు. మనం ఎవరితో అన్నా మాట్లాడుతున్నప్పుడు వాడి వాక్కులు సత్యవాక్కులా, వాడు ఎదుటి వాడిని బాధ పెట్టకుండా ఉంటున్నాడా, అందరితోటి ప్రేమగా ఉంటున్నాడా అని మీరు కనిపెట్టగలిగితే వీడికి జ్ఞానం ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. వాడి గొప్పలు చెప్తే వాడు సుఖాలు పడాలనుకుంటే వాడికి తమో గుణం ఉంది, ఇంకా జ్ఞానం రాలేదు. వాడి గొప్ప కోసం పాటు పడుతుంటే వీడికి రజోగుణం ఉంది. వీడు దాన ధర్మాలు చేస్తూ పుణ్యంగా ఉన్నాడంటే వీడు దైవం వైపు మెల్లిగా వస్తున్నాడు అని. మరి ఎవరికైతే ప్రేమతత్వం ఉందో, ఎవరైతే అన్ని జీవులు ఏడా ప్రేమతో ఉంటారో, ఎవరైతే సత్యం మీద ఆసక్తిగా ఉండి సత్యమే మాట్లాడాలి, సత్యమే వినాలి, సత్యంలోనే జీవించాలి, అందరూ ఆత్మలే అన్నింటేనే ప్రేమతత్వం వస్తుంది. ఇలా మనం వాళ్ళ జ్ఞాన పరిధిని మనం తెలుసుకుంటూ ఇవన్నీ నేర్చుకున్నాం కాబట్టి వీడి అజ్ఞానం ఏ దశలో ఉందో తెలుసుకుంటూ మరి ఒక అజ్ఞాన దశలోనే ఉండాలి ఉన్నవాడిని.
మరి అజ్ఞానంలో ఉన్నవాడికి మనం ఎలా మార్చొచ్చు? వాడు అజ్ఞుడా అశ్రద్ధదానుడా అయితే మారుతాడు. సంశయాత్ముడు అయితే ఎప్పటికీ మారడం తెలుసుకోవాలి. చెప్పడం ఒకటే మన ధర్మం, కానీ పాటిస్తున్నాడా పాటించట్లేదా అనేది మనకి అవసరం లేదు. మనం జ్ఞానం పెంచుకోవాలి, మన చుట్టూరు వాళ్ళ జ్ఞానం పెంచుకోవాలని కోరుకోవాలి. కానీ మూర్ఖుణ్ణి పట్టుకుని చెప్పేయాలి చెప్పేయాలి అన్నా వాళ్ళు వినరు. విననంత మాత్రాన వాడిని బాగు చెయ్యాలని కోరుకోవడం అనవసరం. ఏదో పరిస్థితి వస్తుంది వాడికి, మారుతూ ఉంటాడు. కానీ మనం పక్కవాడిని ప్రభావితం చెయ్యాలి అంటే మనము జ్ఞానం పొందడానికి ఎప్పుడూ ప్రయత్నించాలి. నాకు అన్నీ తెలుసు అనుకోవడం అహంకారం. కానీ నాకు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే ఎంతైనా ఎదగొచ్చు, ఎంతైనా ఎదిగే అవకాశం ఈ సృష్టిలో, ఈ ప్రకృతిలో ప్రతి వాడికి ఉంది. జ్ఞానం విలువ తెలుసుకుందాం. ఒక వ్యక్తికి శోభనిచ్చేది, ఆనందాన్ని ఇచ్చేది జ్ఞానం ఒక్కటే. కాబట్టి ఆ జ్ఞానం పెంచుకోవడానికి మనం ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండాలి. పక్కవాడి అజ్ఞానాన్ని పోగొట్టడానికి ప్రయత్నించాలి. ఇంకో విషయం, అన్నీ మనకు తెలిసిపోయాయని ఎప్పుడూ అహంకారం పెంచుకోకూడదు. మనలో కూడా ఇంకా మనకే తెలియని అజ్ఞానం ఉండవచ్చు. చూస్తున్న ప్రతిదీ, జరుగుతున్న ప్రతి సంఘటనని వివరంగా విచారణ దృష్టితో గమనిస్తూ ఉండాలి. మన చుట్టూరు పరిస్థితులను గమనించాలి. గమనించినప్పుడు ఏమర్థమవుతుంది మనకి? నీకు నచ్చని పరిస్థితులు ఉన్నప్పుడు ఇలా నేను ఎప్పుడూ ఉండకూడదు. నచ్చినవి నేర్చుకోవాలన్నప్పుడు మనం చిన్నతనం అనుకోకుండా, ఓ నేను ఈ విషయం నేర్చుకోవాలి కాబట్టే నేను వాళ్ళ దగ్గర కూర్చున్నాను, ఇది కూడా నేను నేర్చుకోవాల్సిన విషయమే, అందుకే ప్రకృతి నా ముందు ఆ సంఘటన జరిపించింది అని బుద్ధుడు చెప్తాడండి. ప్రతి సంఘటన నీకు పాఠమే. ఒక చెడ్డవాడిని చూసి గుణపాఠం నేర్చుకుంటూ ఇలా ఉండకూడదు అని, ఒక మంచివాడిని చూసి పాఠాలు నేర్చుకుంటాం ఇలా ఉండాలని. అందుకే మన చుట్టూరు సంఘటనలను బట్టి, మన గురువులు చెప్పిన విషయాలను బట్టి, మనం చదివే పుస్తకాలను బట్టి ఎప్పుడూ మనం జ్ఞానం పెంచుకుంటూనే ఉండాలి. జ్ఞానికి ఉన్న విలువ ఈ లోకంలో అంతా ఇంత కాదు, అంత అద్భుతమైన విలువ ఉంటుంది వాళ్ళకి. మనకి ఆ విషయం తెలుసు. అందుకే మనం ఎప్పుడు జ్ఞానం పెంచుకోవాలి. అవసరాలకు డబ్బు ఉండాలి, అవసరాలకు విద్య ఉండాలి. మరి అవసరాలకు అన్నీ ఉండాలి, కానీ అవసరాలను దాటి మరి కోరుకుంటున్నాం. ప్రాపంచిక విద్య అవసరమే, ఆధ్యాత్మిక విద్య అవసరమే, రెండూ ఉండాలి. కానీ ఎప్పుడు అజ్ఞానంగా ఉండకూడదు. అజ్ఞానంగా పుట్టడం తప్పు కాదు, అజ్ఞానంగా మరణించడమే మహాపాపం అంటారు మహాత్ములు. అందుకే అందరినీ ఇది తెలుసుకున్నాం కాబట్టే అందరూ జ్ఞానవంతులు అవ్వాలని మనం కోరుకుంటున్నాం. మరి అందరికీ చెప్పాలి, చెప్పుతూనే ఎదగాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.